శ్రీకాళహస్తి దేవస్థానం శ్రీకాళహస్తి కలంకారీ పనులకు పుట్టినిల్లు శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానము ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా అంటే చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. శివుడు తనను ఆపి మోక్షం ఇవ్వడానికి ముందు కన్నప్ప లింగం నుండి ప్రవహించే రక్తాన్ని కప్పడానికి తన యొక్క రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న ప్రదేశంగా చెప్పబడింది. తిరుపతికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాళహస్తి ఆలయము పంచభూత స్థలాల్లో ఒకటైనటువంటి వాయులింగానికి అంటే గాలిలింగానికి ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని సూచిస్తూ ఉంటుంది. ఈ ఆలయాన్ని రాహు కేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. లోపలి ఆలయము ఐదవ శతాబ్దంలో నిర్మించబడింది. బయట ఆలయము పదకొండవ శతాబ్దంలో రాజేంద్ర చోళ వన్ తర్వాత చోళరాజులు, విజయనగర రాజులచే నిర్మించబడింది. వాయు రూపంలో ఉన్నటువంటి శివుడు కాళహస్తీశ్వరుడుగా పూజింపబడతాడు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణానికి మనం రావడం జరిగింది. ఇది స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున అయితే ఉంది. ఇక్కడికి వివిధ రాష్ట్రాల భక్తులు అంటే తిరుపతి దేవస్థానం చూసిన తర్వాత ఇక్కడికి వస్తారు. ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల వారు కానీ, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మొదలగు రాష్ట్రాల వారు కానీ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క శ్రీకాళహస్తి ప్రముఖమైనటువంటి శైవ పుణ్యక్షేత్రము. శ్రీకాళహస్తిని Dakshinakashi అని కూడా అంటారు. ఇది పంచభూత స్థలాల్లో ఒకటైనటువంటి వాయులింగానికి అంటే గాలిలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని సూచిస్తూ ఉంటుంది. ఆలయాన్ని రాహు-కేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. శివుడు ఒకరోజు నా మీద భక్త కన్నప్పకి భక్తి ఉందో లేదో తెలుసుకున్నటకు తన యొక్క రెండు కళ్ళ నుండి రక్తాన్ని అయితే కాచుతాడు. అప్పుడు చూసినటువంటి భక్త కన్నప్ప తన యొక్క రెండు కళ్ళను శివుడి యొక్క శివుడి యొక్క లింగానికి అయితే సమర్పిస్తాడు. ఇదొక మొదటి కథ. నెక్స్ట్ రెండవ కథ, శ్రీకాళహస్తి అనేది ఎలా ఏర్పడిందంటే, శ్రీ అనగా సాలీడు, కాళ అనగా పాము, అస్థి అనగా ఏనుగు. ఇక్కడ శివలింగాన్ని పూజించినందున వాటి పేరుతో శ్రీకాళహస్తి అనేది ఏర్పడింది, ఏర్పడడం అనేది జరిగింది. సువర్ణముఖి నది తీరాన వెలిసిన ఈ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడు. స్వయంభూ లింగము, లింగానికి ఎదురుగా ఉన్నటువంటి దీపము లింగం నుండి వచ్చు గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. శ్రీకాళహస్తిని Dakshinakashi అని అని మనం అంటాం, ఇందాక చెప్పుకున్నాము.
ఇక్కడి అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ అంబత్రయాలలో ఒకరు. శివలింగము ఇక్కడ వర్తులాకార వలె గాక చతురస్రాకారంగా ఉంటుంది. స్థల పురాణాల ప్రకారము ఇది బ్రహ్మకు జ్ఞానము ప్రసాదించిన ప్రదేశం. వశిష్ఠుడు సాలెపురుగు, పాము, ఏనుగు, బోయడు అయిన తిన్నడు అంటే కన్నప్ప, వైశ్యకన్యలు, యాదవరాజు, శ్రీకాళహస్తీశ్వర మహత్యము వ్రాసిన ధూర్జటి వంటి వారు కథలు క్షేత్ర మహత్వంతో పెనవేసుకొని ఉన్నాయి. ఈ దేవాలయం చాలా పెద్దది. పైకప్పుపై రంగులతో చిత్రించినటువంటి అనేక చిత్రాలతో కూడుకొని ఉన్నాయి. మణికుండేశ్వరాఖ్య అనే మందిరం ఉంది. కాశీ క్షేత్రంలో వలె ఇక్కడ చనిపోయే వారికి పరమశివుడు ఓంకార మంత్రంను అంటే తారక మంత్రంను ఉప ఉపదేశించి మోక్షం ఇచ్చునని భక్తుల నమ్మకం. దేవాలయ ప్రాంతంలోనే పాతాళ విఘ్నేశ్వరాలయం ఉంది. దేవాలయానికి సమీపంలో గల కొండపై భక్త కన్నప్ప అనే చిన్న ఆలయం అనేది నిర్మించారు. శ్రీకాళహస్తీశ్వరాలయం రాజగోపురము, సింహద్వారము, దక్షిణముఖము, దక్షిణాభిముఖము. స్వామివారు ఉత్తరాభిముఖులై ఉంటారు. ఆదిశంకరుల ఆదిశంకరులు ఇక్కడ శ్రీచక్రం స్థాపిస్తారు. ఈ క్షేత్రానికి గల ఇతర నామాలు దక్షిణ కైలాస మనియు, సత్య మహాభాస్కర క్షేత్రమనియు, శివనందైక నిలయమనియు పేర్కొనడం జరిగింది. మహాశివరాత్రి నాడు ఇక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం అనేది జరుగుతుంది. ధూర్జటి శ్రీకాళహస్తీశ్వరుడు మీద శతకం రాశాడు. అందులో శ్రీకాళహస్తి స్థల పురాణం స్పృశిస్తూ, ఏ వేదంబు పఠంచలుత భుజంగముంబై శాస్త్రముల్ చదివే తానే విద్యాభ్యాసమునర్చే కరిచంచే మంత్రముహించే బోధావిర్భావ విధానముల్ చదువులయ్య కావు మీ పాద సేవ శక్తియే కాక జంతు తతకిన్ శ్రీకాళహస్తీశ్వర. ఇక్కడ మనకు కనిపిస్తున్నది శ్రీ వీరభద్రస్వామి వారి యొక్క దేవాలయం ఇది. సో వీరభద్రుడు అంటే మనకు అందరికీ తెలిసిన వాడే, సో అందుకే చెప్పడం లేదు. సో ఇక్కడ వీరభద్రుని యొక్క గోపురం అయితే చూడొచ్చు. నాలుగు దిక్కుల ఆ గోపురం మీద నాలుగు నందులైతే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ పూజారి ప్రసాద్ గారు, పూజారి వీరభద్రస్వామి యొక్క గుడి యొక్క పూజారి. సో భక్తులైతే తమ మొక్కులను అయితే సమర్పించుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది రావి చెట్టు. రావి చెట్టుకి అంటే ఊయలలు, ఊయలు అంటే తొట్టెలు. సో తొట్టెలే ఎందుకు కడతారంటే పిల్లలు జన్మించడానికి, పిల్లలు పుట్టడానికి, ప్లస్ తమ యొక్క కోరికలను నెరవేర్చడానికి ఒక వీరభద్రస్వామి ముందు ఉన్నటువంటి రావి చెట్టుకు ఈ విధంగా తొట్టెలు అనేటివి కడుతూ ఉంటూ ఉన్నారు. మనం చూడవచ్చు. ఇక్కడ కొంతమంది భక్తులైతే ఆ కూర్చో కూర్చొని ఉన్నారు. సో మనం చూడవచ్చు.
సో ఇక్కడ భక్తులైతే మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. లోపలికైతే వెళ్తూ ఉన్నారు. సో మనం కూడా వెళ్తూ ఉన్నాం లోపలికి. సో చూడండి మీరు, ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది ఇది ఒక గోకులం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో గోకులం ఏంటిదంటే ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం గోకులాన్ని. సో చూస్తున్నాము శ్రీ సప్త గోకులము, సప్త గోకులము అని అంటారు. సో సప్త గోకులంలో ఆ, గోవులు అనేటివి ఉన్నాయి, అంటే ఆవులు అనేటివి ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు అయితే ఉన్నాడు. ఎంత మంచిగా ఉన్నాడు అంటే చాలా అందంగా ఉన్నాడు. పాలరాతితో అందంగా ఉంది విగ్రహము. సో మనం ఇక్కడైతే చూడవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం కాశీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానానికి అయితే వచ్చినాము. సో ఇక్కడ గోపురంలో చూడవచ్చు, అటు ఇటు నందులు అయితే ఉన్నాయి, కొన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి, మనం చూడవచ్చు. సో కాశీ విశ్వనాథ స్వామి వారి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైంది. సో కాశీ విశ్వనాథ ఆలయంలో ముఖ్యంగా భక్తులు మొదటగా ఇక్కడికే వస్తారు. సో ఇక్కడ ఇది రావి చెట్టు అనేది ఉంది. ఇక్కడ ఊయలలు తొట్టెలు కడుతున్నారు. సో ఇక్కడ వినాయకుడు వినాయక విగ్రహం అయితే ఉంది, చూడవచ్చు. సో ఇక్కడ గండ దీపాలు అనేటివి వెలిగిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఇక్కడ కూడా దీపాలు అనేటివి వెలిగిస్తూ ఉన్నారు అన్నమాట. సో అన్నపూర్ణాదేవి అమ్మవారు కూడా ఉన్నారు. కాశీ విశ్వనాథ స్వామి వారికి భక్తులు కూడా తమ మొక్కులను అయితే చెల్లించుకుంటూ ఉన్నారు. తమ కోరికలను అయితే తీస్తూ తీరుస్తూ ఉంటాడు. ఇక్కడ కనిపిస్తుంది స్వామివారి యొక్క పాదముద్రలు. అవే అదే విధంగా నంది విగ్రహం అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, చూడొచ్చు. సో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము కాశీ విశ్వనాథ స్వామి వారు. సో ఈ విధంగా ఉంటారు. శ్రీకాళహస్తి చరిత్ర గురించి పూజారి రూపేష్ గారి మాటల్లో విందాం. చెప్పండి.
శ్రీకాళహస్తి అంటే రెండు చరిత్రలు ఉంటాయి. ఒకటి, మూడు జంతువులు వారి యొక్క ప్రాణత్యాగంతో, వారి భక్తి యొక్క ప్రాణత్యాగంతో చేసినారు. శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు దంతాలు. స్వామివారు ఆ మూడు జంతువుల యొక్క స్వరూపంతో ఉంటారు. రెండో హిస్టరీ ఏంటంటే, తన భక్తుడైన కన్నప్ప తన పరమ భక్తికి మించి తన రెండు కళ్ళను దానం చేశాడు ఆ శివలింగానికి. అదొకటి. ఇక్కడికి వచ్చి రాహుకేతు పూజ చేసుకున్న వారు ఎవరైనా కానీ వారి యొక్క దోషాలు అన్ని తొలగిపోయి ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయని చెప్పి అప్పట్లో పెద్దవాళ్ళు నిర్ణయించి ఆ పనిని స్టార్ట్ చేశారు.
సో ఇక్కడ మనం చూడొచ్చు శ్రీకాళహస్తీశ్వర జలప్రసాదము. సో ఇక్కడ స్వచ్ఛమైన వాటర్ అనేది ఆ, చూస్తూ ఉంటాం. సో ఇక్కడ కొంతమంది భక్తులు అయితే గుడి లోపలికైతే వెళ్తూ ఉన్నారు. సో మనం చూడవచ్చు ఇక్కడ. సో కొంతమంది భక్తులను మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు ఇక్కడ. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఈ యొక్క గుడి ముందు అయితే ఉంటాయి. సో గుడి పక్కకు అయితే ఉంటాయి. సో ఇక్కడ మనం చూడవచ్చు శివుడు పార్వతి విగ్రహాలు. సో ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు. సో శివుని పార్వతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది శివుడు పార్వతి విగ్రహం వెనకాల అయితే గుడి ఉంది. ఈ గుడి వెనకాల భాగంలో ఆ శ్రీ వాయుమూల గణపతి ఆ గణపతి అయితే మనకు కనిపిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ గా శ్రీకాళహస్తి యొక్క గోపురాన్ని అయితే మనం చూడవచ్చు, ముందు గోపురము. సో ఈ చూడొచ్చు ఎంత బాగుందో, శిల్పులు చాలా బాగా చెక్కారన్నమాట, చాలా బాగుంది. సో దీని మీద కొన్ని కొంతమంది దేవతలు అయితే ఉన్నారు, ఋషులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ మనం చూడవచ్చు ఇది యొక్క ఎంటరింగ్ అన్నమాట. ఈ యొక్క దారి ఈ విధంగా వెళ్ళవచ్చు, మనం వెళ్తాము. సో ఇది ఆలయంలో ఉన్నటువంటి ఆ, కోలాహలంగా ఉన్నారు భక్తులు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఆలయ సమీపంలో అంటే ఆలయం వెనక భాగంలో అయితే మనం చూస్తూ ఉన్నాము ఇప్పుడైతే దృశ్యాలను. నంది విగ్రహాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాము. సో శ్రీకాళహస్తి, శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, అస్థి అంటే ఏనుగు. సో కిందటి మునుపై మీవి యొక్క వాక్యాలు మనం చెప్పుకున్నాము. శ్రీకాళహస్తి. సో ఈ మూ ఈ మూడు జంతువులతోనే శ్రీకాళహస్తి అనే పదము ఏర్పడింది. సో నంది విగ్రహం అయితే మనం చూసాం ఇందాక. సో భక్తులకు అనేక రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయి. సో భక్తులు కూడా మునుపటి వీడియోల్లో ఆ, కింది వీడియోల్లో మనకు తెలిపారు, వాళ్ళ యొక్క వాయిస్ని అయితే తీసుకున్నాము. సో ఇక్కడైతే మనం చూడవచ్చు. సో భక్తులు సేద తీరుతూ ఉన్నారు. సో దర్శనం చేసుకున్నాక ఇక్కడ కాసేపు కూర్చుంటారు. సో భక్తులు పిఆర్ఓ ఆఫీస్కి ఎదురుగా ఉంటది ఇది. సో ఈ సమీపంలో ఇక్కడ మహాకవి ధూర్జటి గ్రంథాలయం ఉంది. ద- ధూర్జటి రాసినటువంటి పుస్తకాలు గ్రంథాల రూపంలో లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా డొనేషన్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ప్రథమ చికిత్స ఆ, ప్ర- ప్రథమ చికిత్సాలయం కూడా ఉంటుంది. సో భక్తులకు ఎటువంటి ఏమైనా అయినా కూడా ఈ చికిత్సాలయంలో సే ప్రథమ చికిత్స ఇస్తూ ఉంటారు. సో ప్రసాదముల విక్రయశాల కూడా ఉంది. సో ఇక్కడ ప్రసాదముల విక్రయశాలను అయితే మనం సందర్శిస్తూ ఉన్నాము ఇక్కడ. సో లడ్డు కౌంటరు సో ఇక్కడనే ఉంది. లడ్డు లడ్డు ఇక్కడనే తీసుకుని వెళ్తూ ఉంటారు. లడ్డు కానీ పులిహోర కానీ ఇక్కడ తీసుకెళ్తూ ఉంటారు. లడ్డు పులిహోర అంటే పదిహేను ఇరవై రూపాయలు అయితే ఉన్నాయి. సో భక్తులు అయితే కంపల్సరీ అయితే ఈ యొక్క లడ్డును కా లడ్డును అయితే తీసుకెళ్తూ ఉంటారు. సో ఇక్కడ కన- మనకు కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ నీటి సౌకర్యం చాలా స్వచ్ఛందంగా మంచిగా ఉన్నాయన్నమాట. వాటరు నేనైతే తాగి చూశాను, మీరు కూడా తాగండి, బాగుంది. సో ఇక్కడ నిత్య అన్నదాన మందిరము. సో ఇక్కడ మనం భక్తులు దర్శనం అయిపోయినాక ఇక్కడ ఖచ్చితంగా మనం అయితే భోజనం అయితే చేయాలి. సో ఈ యొక్క శివుడి ప్రసాదంగా పేర్కొనవచ్చు. సో ఇక్కడ కనిపిస్తుంది శ్రీకృష్ణ దేవరాయల యొక్క విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది మహాదుర్జటి కవి యొక్క విగ్రహం అయితే మనకు కనిపిస్తూ ఉంది. నేనైతే తమిళ కవి నక్కిరిన్ యొక్క విగ్రహం అయితే అనుకుంటున్నా. సో భక్తులు అయితే ఇక్కడ చూడొచ్చు, ఇది వెనక భాగము. సో ఈ విధంగా వెళ్తూ ఉన్నారు, దర్శనం చేసుకొని వస్తూ వెళ్తూ ఉన్నారు అన్నమాట మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం ఒక గుడి అనే గుడిని అయితే మనం పరిశీలిస్తూ ఉన్నాము, చూడవచ్చు ఎంత బాగా మంచిగా ఉందో. సో చాలా బాగా అయితే అనిపించింది నాకు. సో మీరు కూడా చూడండి, ఇక్కడికి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి.
రాహుకేతు పూజల్లో కంపల్సరీ పాల్గొనండి. సో ఇక్కడ మనం చూడవచ్చు, చాలా బాగా ఉంది. సో ఏ విధంగా చెక్కారో శిల్పులు మాత్రం చాలా బాగా చెక్కారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కొన్ని ఆవులు, ఎద్దులు అయితే కనిపిస్తూ ఉన్నాయి, మనం చూడవచ్చు. సో ఇక్కడ అయితే మనం చూడవచ్చు, చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఆ ఇక్కడ మీద నుంచి అంటే భక్త కన్నప్ప కొండ మీద నుంచి మనం చూస్తూ ఉన్నాము శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి దేవస్థానాన్ని. సో గోపురాలు అనేది ఏ విధంగా ఉన్నాయి, సో ఎట్లా చెక్కారు అనేది మనం ఇక్కడ నుంచి అయితే పరిశీలించవచ్చు. చాలా స్పష్టంగా అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో మనం ఇక్కడ చూడవచ్చు ఎంత బాగా ఉందో. సో ఇక్కడ చూ చూస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది స్వర్ణముఖి నది తీరము. సో నా స్వర్ణముఖి నది ఈ విధంగా పారుతూ ఉంటుంది. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, చూడవచ్చు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడ మనం దేవాలయాన్ని అయితే జూమ్ చేసి అయితే మీకు చూపిస్తున్నా, చూడండి ఎంత బాగుందంటే మహా అద్భుతంగా అయితే ఉంది. మీరైతే ఖచ్చితంగా రండి, ఈ యొక్క శ్రీకాళహస్తీశ్వర యొక్క దర్శనాన్ని అయితే స్వీకరించాలని నేనైతే కోరుకుంటూ ఉన్నా. సో క్షేత్ర పురాణం ఏ విధంగా చెప్తూ ఉంటుందంటే భక్త కన్నప్ప కొండ నుంచి శ్రీకాళహస్తి దృశ్యాన్ని మనం చూడొచ్చు. సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రామసేతు యొక్క వంతెన సువర్ణముఖి నది తీరాన, అంటే నది తీరాన ఈ కోవెలకు పశ్చిమ వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆలయం ప్రవేశం వద్ద కోలాహలంగా ఉంటారు భక్తులు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది సువర్ణముఖి నది అయితే మీకు కనిపిస్తూ ఉంది, ఇక్కడ చూడొచ్చు. సో మూడవ శతాబ్దంలో తమిళ సంఘ వంశానికి చెందినటువంటి నక్కిరన్ అనే తమిళ కవి రచనలో శ్రీకాళహస్తి క్షేత్రం గురించి దక్షిణ కాశీగా చారిత్రక ప్రస్తావన ఉంది. ఇంకా తమిళ కవులైనటువంటి సంబందర్, అప్పర్, మాణిక్య వాసగర్, సుందరమూర్తి, పట్టినత్తార్, వడలూర్కు చెందిన శ్రీ రామ రామలింగస్వామి మొదలగు వారు కూడా ఈ క్షేత్రంను సందర్శించారు. ఆలయానికి ఆనుకొని ఉన్న కొండరాళ్లపై పల్లవుల శైలిలో చెక్కబడినటువంటి శిల్పాలను గమనించవచ్చు. తర్వాత చోళులు పదకొండవ శతాబ్దంలో పల్లవులు నిర్మించినటువంటి పాత దేవాలయాన్ని మెరుగుపరచడం జరిగింది. ఒకటవ కులోత్తుంగ చోళుడు ప్రవేశ ద్వారం వద్ద గల దక్షిణ గాలి గోపురాన్ని నిర్మించాడు. మూడవ కులోత్తుంగ చోళుడు ఇతర ఆలయాన్ని నిర్మించాడు. క్రీస్తు శకము పన్నెండవ శతాబ్దానికి చెందిన వీర నరసింహ యాదవరాజు యాదవ రాయ అనే రాజు ప్రస్తుతం ఉన్న ప్రాకారాలను అంటే నాలుగు ద్వారాలను కలే కలిపే గోపురాలను అయితే నిర్మించాడు. క్రీస్తు శకం పదిహేను వందల పదహారులో విజయనగర సామ్రాజ్యాధీశుడైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల రాతిపై చెక్కించినటువంటి రచనల ఆధారంగా ఆయన వాద స్తంభాలు కలిగిన మంటపం అన్నింటికన్నా తూర్పు పడమర దిక్కుల వైపుకు ఉన్నటువంటి ఎత్తైన గాలి గోపురం గోపురము నిర్మించినట్లు తెలుస్తుంది.
ఈ గోపురాన్ని పదిహేను వందల పదహారు సంవత్స సంవత్సరంలో గజపతులపై విజయానికి సూచనగా నిర్మించినట్లు తెలియజేస్తుంది. గాలి గోపురంలో మనం ఇంతకు ముందుకు చెప్పిన వీడియోలో చూడొచ్చు. సో ఈ గోపురం రెండు వేల పదిలో మే ఇరవై ఆరున కూలిపోయిందట. సో ఆలయ అధికారులు ముందుగా అప్రమత్తమై ముందుగా చుట్టుపక్కల కుటుంబాలను దూరంగా తరలించడంతో ఎటువంటి ప్రాణహాని నష్టం సంభవించలేదట. సో కానీ సో ఇక్కడ మనకు చూడవచ్చు, శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఈ యొక్క భక్త కన్నప్ప కొండపై అయితే ఉన్నాయి. సో భక్త కన్నప్ప కొండ గురించి కిందటి వీడియోలో చెప్పాను. సో ఇప్పుడు మనకైతే అవసరం లేదు. సో కానీ ఆ రెండు రోజుల తర్వాత శిథిలాలపై క్రింద ఉన్న ఒక వ్యక్తి మృతదేహం లభి లభ్యమైందట. సో గోపురం కూలి సో ఈ కూలిపోవడానికి గల కారణాలు అన్వేషించడానికి ప్రభుత్వము సాంకేతిక నిపుణులతో కూడినటువంటి ఒక కమిటీని నియమించిందట. పదిహేను వందల ఇరవై తొమ్మిది అచ్యుతారాయలు తన పట్టాభిషేక మహత్వాన్ని ముందు ఇక్కడ జరుపుకొని తర్వాత తన రాజధానిలో జరుపుకున్నాడట. పంతొమ్మిది వందల పన్నెండవలో పంతొమ్మిది వందల పన్నెండులో దేవకొట్టైకి చెందినటువంటి నాటుకొట్టై చెట్టియార్లు తొమ్మిది లక్షల రూపాయల విరాళం ఇవ్వడం ద్వారా దేవాలయానికి తుది రూపురేఖలు తీసుకొచ్చారు. సో ఈ యొక్క గో శ్రీకాళహస్తి భౌగోళికం అంటే పట్టణ విస్తీర్ణము twenty four point five zero చదరపు కిలోమీటర్లు. శ్రీకాళహస్తి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, నెల్లూరుకు సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర ఆలయ నిర్మాణంలో ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖులైతే ఉన్నారు. ఆలయ దర్శనము ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది ఒక మంచి సూచన అని భక్తుల విశ్వాసము. సో పాతాళ గణపతి ఉత్తరాభిముఖంగాను, జ్ఞాన ప్రసూనాంబ తూర్పు ముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమ ముఖంగాను, దక్షిణమూర్తి దక్షిణ ముఖంగాను అంటే మహాద్వారం ఎదురుగాను ఉన్నారు. సో కాళహస్తిలో శివలింగము పంచలింగాల్లో వాయులింగంగా ప్రసిద్ధి చెందింది, ఇదివరకే చెప్పాను. కంచి ఏకాంబేశ్వరుడు పృథ్వీలింగము, శ్రీరంగం భక్త జంబుకేశ్వరుడు జలలింగము, అరుణాచలంలో తేజోలింగము, చిదంబరంలో ఆకాశలింగము. స్వామి వాయుతత్వ రూపానికి నిదర్శనంగా గర్భగుడిలో కుడివైపున ఉన్నటువంటి రెండు దీపాలు ఎప్పుడూ చలుస్తూనే ఉంటాయట. సో గుడికి దక్షిణముఖాన ఒక కిలోమీటర్ దూరంలోనైతే ఆ, శుక బ్రహ్మాశ్రమం అయితే ఉంది. సో శుక బ్రహ్మాశ్రయము దీనిని విద్యా ప్రకాశ నందగిరి స్వామి సో విద్యా ప్రకాశ నందగిరి స్వామి అట స్థాపించాడు. సో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భక్త కన్నప్ప కంటి ఆసుపత్రి ద్వారా పేద రోగులకు ఉచితంగా కంటి వైద్యం ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ మనకు వ్యూ అయితే చూడొచ్చు. ఇది భక్త కన్నప్ప కొండ ఎక్కైతే నేను తీశాను, మీకైతే కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో శ్రీకాళహస్తి ఈ విధంగా ఉన్నదన్నమాట. సో ఇక్కడ కొండపైన శివుడు పార్వతి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. సో ఆ, అందంగా చాలా బాగా చెక్కారు, కొండనే చెక్కారన్నమాట. ఎంత బాగా ఉన్నదంటే కన్ను కళ్ళకు విందుగా అయితే కనిపిస్తూ ఉంది. సో గుడికి దగ్గరలోనే ఆ, మనకు ఈ యొక్క గుడికి అంటే ఈ ఈ భక్త కన్నప్ప గుడి నుంచి సో ఇట్లా వెళ్ళచ్చు. కిందటి వీడియోలో అయితే నేను చెప్పాను. సో ఇది భరద్వాజ మహర్షి యొక్క ఆ, తీర్థ స్థలము. సో ఇక్కడ అంటే కోనేరు అన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను, మళ్ళొకసారి అయితే చెప్పడం జరుగుతుంది. సో గుడికి దగ్గరలో గల నందనవనం అంటే లోబావి అంటే భరద్వాజ మహర్షి తపస్సు నాచరించినటువంటి పుణ్యమైన స్థలము. సో ఈ సరస్సులో అంటే ఒక నాలుగు పలకల మండపం అనేది ఉంటూ ఉంటుంది. సో మనమైతే ఇప్పుడైతే సో భరద్వాజ ఆ, తీర్థానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ కొంతమంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు. కిందటి వీడియోలో అయితే చెప్పాను. సో మళ్ళీ ఒకసారి అయితే చెప్తూ ఉన్నాను. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది, ఇగో ఇక్కడ హనుమంతుని విగ్రహం అయితే ఉంది. సో ఈ విధంగా వెళ్ళాలి మన భరద్వాజ మహర్షి యొక్క తీర్థానికి. సో ఇక్కడ కొన్ని శిల్పాలు అయితే చెక్కి ఉన్నాయి, మనం చూడవచ్చు. సో ఇక్కడికైతే మనం లోపలికైతే వెళ్తూ ఉన్నాము ఇప్పుడు. సో ఇది దారి అన్నమాట. భరద్వాజ మహర్షి యొక్క ఆ, తీర్థం అంటే కోనేరును చూడడానికి ఒక స్థలము. సో చూడవచ్చు, ఇక్కడ వినాయకుని విగ్రహం అయితే ఆ, ఉందన్నమాట. ఇది భరద్వాజ మహర్షి యొక్క తీర్థానికి అంటే ముందు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువ ఉన్నారు, కొంచెం అవర్స్ కూడా తక్కువ అయినాయి. కొంచెం మీరు షేర్ చేస్తేనే ఎక్కువ చాలా మందికి రీచ్ అవుతుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియోలను అయితే చూడండి. సో ఉంటానండి.